రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల అనంతరం వైసీపీ అధికారాన్ని కోల్పోయిన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి ఆ పార్టీ నుంచి వలసలు ప్రారంభమైన విషయం విదితమే. ముఖ్యంగా Janasena పార్టీలోకి వైసీపీ నుంచి ఇప్పటికే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు చాలామంది చేరిన విషయం విదితమే. అయితే ఎప్పటి నుంచో మాజీ మంత్రులైన ఆర్కే రోజా గారు, విడదల రజని, కేతిరెడ్డి గారు మళ్ళీ వైసీపీ నుంచి విడుదలయ్యి తర్వాత వారు Janasena పార్టీలో జాయిన్ అవుతున్నారంటూ కొన్ని రోజులుగా అయితే వార్తలు వస్తున్న వేళ దీనిపై అధికార ప్రకటన ఇప్పటి వరకు రాలేదు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం రాబోయే రోజుల్లో మాజీ మంత్రి, అలనాటి హీరోయిన్ ఆర్కే రోజా గారు వైసీపీకి భారీ షాక్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. అయితే అందుతున్న సమాచారం ప్రకారం ఆమె త్వరలోనే Janasena పార్టీలోకి భారీ ఎంట్రీ ఇవ్వనున్నారట. Pawan Kalyan గారితో త్వరలోనే భేటీ కానున్నారట ఆర్కే రోజా గారు. అయితే దీనిపై వైసీపీ శ్రేణులు స్పందిస్తూ ఇదంతా అబద్ధమని రూమర్స్ అని క్రియేట్ చేస్తున్నారు. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు Janasena పార్టీ అధినేత Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలందిస్తూ తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా తెలుగు ఇండస్ట్రీలో వరుస సినిమా షూటింగ్లతో దూసుకెళ్తూ ఉన్నారు ఆయన.